అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, ఈరోజు కూడా ఒక మూవీతోని వచ్చాను, అదేంటో చూద్దాం. వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి. వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది ఏ మూవీనో ఇది అనేసి. సో రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే. వాలిపోయే పూత నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, నీకిది తెలవారని రేయమ్మ. కలికి మా చిలక పాడకు నిన్నటి నీరాగం, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడని, వాలిపోయే పుత్తా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, చెదిరింది నీ గూడు గాలిగా, చిలక గోరింకమ్మ గాదగా, చిన్నారి రూపాలు కన్నీటి దీపాలు కాగా, తనవాడు తారల్లో చేరగా, మనసు మాంగళ్యాలు జారగా, సింధూర వర్ణాలు తెల్లారి చల్లారిపోగా, తిరిగే భూమాతవు నీవై, ఆశలకే హారతివై, రాలిపోయే పువ్వా నీకు రాదుకే. సో ఈ మూవీ మనకు మాతృదేవోభవ, మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది. ఎంత మంచి మూవీస్ అంటే ఈ సాంగ్కు జాతీయ అవార్డు కూడా వచ్చింది. సో మాధవి గారు, నాజర్ గారు చాలా చక్కగా నటించారు. ఇది దాదాపుగా దక్షిణ భారతదేశంలోను తర్వాత హిందీలోను రీమేక్ చేయబడింది. జాతీయ అవార్డు వచ్చింది సాంగ్స్కు. ఆవిడనే అన్ని లాంగ్వేజ్ల్లో నటించింది మాధవి గారే. ఆవిడ నటనకు కూడా మా అవార్డ్స్లో చాలా ప్రతి స్టేట్లోనూ ఆవిడకి నంది అవార్డులు వచ్చాయి. సో ఇది ఈ మూవీ గురించి మనం చూద్దాము. స్టోరీకి వెళ్ళిపోతే ఒక అనాథాశ్రమంలో పెరిగినటువంటి ఇద్దరు పిల్లలు వయసు వచ్చాక వీళ్ళు ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకుంటారు. సత్యంగా నాజర్, శారదగా మాధవి గారు నటించారు. అయితే ఈవిడనేమో సంగీతం టీచరు, తనేమో డ్రైవర్గా పనిచేస్తూ ఉంటాడు ఆశ్రమం లోపల. ఆశ్రమం ఇల్లు వీళ్ళకి ఇస్తుంది. సో అందులోనే వండుకుంటా పిల్లలు, వీళ్ళకి నలుగురు పిల్లలు పుడతారు. ఇద్దరు అబ్బాయిలు, కవల పిల్లలు. పెద్ద ఫస్ట్ అమ్మాయి, తర్వాత చిన్న బాబు. సో ఇలా సంతోషంగా ఉంటూ ఉంటారు.
కొన్ని రోజుల తర్వాత నాజర్ గారు తాగుడుకు బానిస అయిపోతాడు. సో ఆ నాటి పరిస్థితులు, ఇది నైంటీ త్రీలో వచ్చింది. ఆనాటి కుటుంబ నేపథ్యాలు, తాగుడుకు బలైన కుటుంబాలు, వాళ్ళ భార్యలను సమాజం ఎలా చూసేవాళ్ళు అనేది చాలా చక్కగా చూపెట్టారు. సో చక్కగా సాగిపోతున్న కుటుంబంలోకి ఈ తాగుడు అనేది రావడం వలన ఆ కుటుంబం ఎలా బలైపోయింది, ఎంత ఎలాంటి అవస్థలు పడ్డారు అనేది చాలా చక్కగా చూపెట్టారు. ఇకపోతే నాజర్ గారి విషయానికి వస్తే తిను డ్రైవరు, తిను డ్రైవింగ్ నేర్చుకుంటూ ఉంటాడు. చాలా మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. బట్ తన వీక్నెస్ ఏంటిదంటే తాగుడుకు బానిస అయిపోతాడు. అదొక్కటి అతన్ని చెడగొట్టింది. సో ఎంత మంచి వ్యక్తిత్వం అయినా కూడా దేనికి బానిస అవ్వకూడదు, అప్పుడే మనం స్ట్రాంగ్గా ఉంటాము. బట్ ఇతడు తాగుడుకు బానిస అవ్వడం వలన సో లైఫ్ను కోల్పోవాల్సి వచ్చింది. తన ఉనికికే ప్రశ్నార్థకంగా మారిపోయింది. డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటాడు, తాగుడుకు బానిస అవుతూ ఉంటాడు. ఇంట్లో పిల్లలు తను ఎప్పుడు వచ్చినా అమ్మ రోజు చెప్తూ ఉంటుంది, ఈరోజు తాగడమ్మ నాన్న ప్రామిస్ చేశాడని. పాపం పిల్లలు సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటాడు. నైట్ రోజు తాగుకుంటూ వస్తాడు. అక్కడ తాగే షాప్లో బజ్జీలు ఉంటే అవి పిల్లలకు తీసుకొని వస్తూ ఉంటాడు. వద్దనేసి పిల్లలు తినరు. అమ్మను చూసి అమ్మకు నా అమ్మ తీసుకోమంటేనే తీసుకుంటారు. అలా ఆవిడ అంతా అదిగా పెంచుకుంది పిల్లలను. సో ఇది ఇతడి వ్యక్తిత్వము. అయితే ఆ ఊరిలోకి తాగడానికి మాన్పేయడానికి పసరు పోయడానికి వేరే స్టేట్ నుండి ఒక ముని వచ్చాడు. అక్కడికి వెళ్తే బాగుంటుందట అని అందరూ చెప్తే ఆశ్రమంలోని స్వాములు కూడా సలహా తీసుకొని అతన్ని పంపిస్తారు. తను వెళ్ళను అని బలవంతంగా పంపిస్తారు. సో అతను వెళ్తూ ఉంటాడు. మధ్యలో ఒక ఒక స్టాప్ దగ్గర సారాయి దుకాణం కొట్టు కనబడుతుంది. సో అది చూడగానే తాగుబోతు కదా, తినకి మనసు చంచలమైపోతుంది. సో అలా ఆ షాపు దగ్గరికి దిగిపోతాడు. ఇంకా రిటర్న్ వచ్చేస్తాడు అన్నట్టు. సో ఇంకా మాధవి గారికి చాలా కోపం వస్తుంది శారదకి. ఆవిడ అక్కడ అందులో శారద పిల్లలు కూడా తనతోని మాట్లాడరు. ఏమీ కాదు అని చాలా దీనంగా అంటూ ఉంటాడు. అయినా కూడా ఈవిడ కోపంగా చూస్తుంది. ఇంకా మారడు అని ఆవిడ నిర్ణయానికి వచ్చేస్తుంది. సో ఇతను ఊరికి అదే పసరు తాగడం కోసమని వేరే ఊరికి వెళ్ళినప్పుడు ఈవిడను మాధవిని తనికెళ్ళ భరణి గారు అక్కడ ఆశ్రమానికి పాలు పోసే వ్యక్తి అన్నట్టు. ఈవిడ చాలా అందంగా ఉంటుంది, మ్యూజిక్ టీచరు. అతడికి ఆడవారి పైన మోహం వ్యామోహం ఉంటుంది. సో అందరితో అలాగే బిహేవ్ చేస్తూ ఉంటారు. ఈవిడను కూడా అలా ఆ దృష్టితోని చూస్తాడు. తినుకి భయపడతాడు. తిను లేడు అన్నది చూసి తనను అత్యాచారం చేయడం కోసం ఇంటికి వస్తాడు అన్నట్టు. సో అది పిల్లలు గమనించేసి స్కూల్కి వెళ్ళకుండా ఇంటికి వచ్చేస్తారు. అతన్ని కట్టెలతో కొట్టడము అలా చేసి అతను అతనికి దెబ్బ తగిలే విధంగా చేస్తాడు. అతను పారిపోతాడు. ఇది పిల్లలకు, మాధవి గారికి చాలా ఎఫెక్ట్ అయిపోతుంది అన్నట్టు చాలా ఏడుస్తూ కూర్చుంటారు. అలా భర్త వచ్చిన తర్వాత పెద్దమ్మాయి చెప్తుంది ఇలా జరిగిందనేసి చెప్తే అతను కోపంగా వెళ్ళి అతని మీద పగ తీర్చుకోవడం కోసమని వెళ్తాడు. అందరి ముందు అతని ఇంట్లో ఆ కాలనీలో అందరి ముందు గొడవ చేస్తాడు. అలా చేయడం వల్ల అందరి ముందు అతని పరువు పోయింది కదా. సో ఇది దృష్టిలో పెట్టుకొని ఇతన్ని సొసైటీలోనే తన జీవితం పైనే కొట్టాలి అనే ఉద్దేశంతో అతను ఇంకా పథకం రచిస్తూ ఉంటాడు. ఎప్పుడు దొరుకుతుందా, వీలవుతుందా అనేసి చూస్తూ ఉంటాడు. దానికోసం చూస్తూ ఉంటాడు. ఇది వీళ్ళిద్దరిది. ఇకపోతే శారద, ఈవిడ పిల్లలను చూసుకుంటూ ఉంటుంది అన్నట్టు. పిల్లలను చూసుకుంటూ సంగీతం నేర్పిస్తూ ఈ పాటలు పాడుకుంటూ ఆశ్రమం పెద్దల మధ్య మంచిగా ప్రవర్తించుకుంటూ తన జీవితాన్ని గడుపుకుంటూ ఉంటుంది. ఈ చిన్న అబ్బాయి ఒకరోజు ఇతను వాళ్ళ నాన్న టూరుకి వెళ్తూ ఉంటే సైకిల్ మీద వస్తూ ఉంటాడు. సైకిల్ మీద నాన్నతో పాటు ఒక అబ్బాయి, ట్విన్స్ అబ్బాయిలో ఒక అబ్బాయి. అతన్ని చూసి వాళ్ళ నాన్న కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళిపో అని పంపింటే సరే అని బాయ్ చెప్పేసి వెళ్తాడు అన్నట్టు. రిటర్న్లో ఇంటికి వచ్చే టైం లోపల అతడు జీ తనికెళ్ళ భరణి గారు యాక్సిడెంట్ చేస్తాడు. ఆ అబ్బాయికి తలకు గాయాలవుతాయి. సో అతన్ని అబ్బాయిని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తారు. అప్పుడు తనకు బ్లడ్ కావాల్సి వస్తుంది. ఆ బ్లడ్ ఎవరిది ఎవరిది కుదరకపోతే మాధవి గారిది టెస్ట్ చేస్తారు. ఇద్దరిది సేమ్ బ్లడ్ గ్రూప్ వస్తుంది. సో ఈవిడది చూద్దామనేసి ఎక్కిద్దామని తీస్తూ ఉంటారు. ఈవిడ టెస్ట్ చేసేసరికి ఈవిడకు క్యాన్సర్ ఉందనేది తెలుస్తుంది అన్నట్టు. సో ఆ అబ్బాయికి బ్లడ్ ఎక్కియకుండా ఈమెను పక్కకు పిలిచి తర్వాత ఆశ్రమం గురువును కూడా కూర్చోబెట్టి చెప్తారు, ఈవిడకి ఏమైనా సింటమ్స్ అలాంటివి ఉన్నాయా ఏంటి అనేది చూస్తే కన్ఫర్మ్ చేసుకుంటారు ఈవిడ క్యాన్సర్ ఫైనల్ స్టేజ్లో ఉందనేసి. సో ఇంకా ఈవిడ ఒక వన్ మంత్ టూ మంత్స్ కంటే ఎక్కువగా బ్రతకదు. ఈ విషయము ఆవిడకు చెప్తారు. తనకి అంత ఉన్నది, ధైర్యం ఉన్నది, దీన్ని తట్టుకోగలదని, కానీ భర్త మాత్రం అంతగా తట్టుకోలేడని తనకు చెప్పారన్నట్టు. సో ఆవిడకు తెలుస్తుంది తనకు క్యాన్సర్ ఇంకా వన్ మంత్లో తను బ్రతకను అనేసి భర్తకు చెప్తుంది ఇంటికి పోయిన తర్వాత ఇలా జరిగిందండి అని అంటే. సో ఆ రోజు నుండి ఇంకా మీరే పిల్లల్ని చూసుకోవాలి, ఇంకా అన్ని బాధ్యతలు మీదే అనేసి అంటే తను ఇంకా ఏడుస్తూ ఉంటాడు. ఇన్ని రోజులు నేను గుర్తుపట్టలేదు, గ్రహించలేదు, ఇంకా నేను తాగుడు మానేస్తాను అనేసి తాగుడు మానేసి ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ తినను కూడా ఒక కూతురులాగా అందరి పిల్లలతో పాటుగా చూసుకుంటూ వంట చేస్తూ పెడుతూ ఉంటాడు. ఈవిడ ఫైనల్ స్టేజ్ కదా, పడిపోతూ ఉంటుంది. సో ఈవిడని జాగ్రత్తగా చూసుకోవాలి, పిల్లలను చూసుకోవాలి అనేసి తను చాలా తాపత్రయపడుతూ ఉంటాడు.
ఇవన్నీ చూసినటువంటి తనికెళ్ళని భరణి గారు అతడిని చంపాలి, నన్ను అందరి ముందు పరువు తీశాడు కదా మా ఇంటికి వచ్చేసి అనేసి ఒకరోజు నైట్ అతన్ని డ్రైవింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటే సారాయి దుకాణం నుండి వెళ్తూ ఉంటే కథం చంపేస్తారు కత్తులతో పొడిచి. వద్దురా, నా భార్య చనిపోతుంది, నా పిల్లలకి ఎవ్వరు లేరు, నేను చూసుకోవాలి అన్నా కూడా వినిపించుకోడు. సో అలా అతని జీవితం అయిపోతుంది. ఏడ్చుకుని ఆ కత్తుల ఘాట్లతో ఇంటికి వస్తూ ఉంటాడు. శారద ఒడిలో, మాధవి గారి ఒడిలో చనిపోతాడు. అసలు తను ముందు పోతుంది అనుకున్న ఆవిడ ముందే భర్త పోయేసరికి ఇంకా ఆవిడకి ఇంకా షాక్, నా పిల్లల పరిస్థితి ఏంటిది, మేమే ఇద్దరం అనాథలము పెళ్లి చేసుకొని నలుగురం పిల్లలం కంటే ఇప్పుడు మేమిద్దరం పోతే మళ్ళీ ఈ పిల్లలు కూడా అనాథలే, మళ్ళీ అదే ఆశ్రమంలోకి పోతే ఎలా అనేసి ఇంకా ఆవిడకు చాలా ఏడుపు వచ్చేసి వాళ్ళు అడుగుతూ ఉంటుంది అన్నట్టు గురువుల దగ్గరికి, ఆశ్రమానికి దగ్గరికి వెళ్ళేసి అడుగుతుంది, స్వామి ఎవరైనా దత్తత తీసుకునే వాళ్ళు ఉంటే చూడండి, పిల్లలని నలుగురిని ఇచ్చేస్తాను అని చెప్తుంది. సో అలా దత్తత తీసుకోవడం కోసమని వీళ్ళు ప్రయత్నాలు సాగిస్తూ ఉంటారు. సాగిస్తుంటే ఫస్ట్ చిన్న బాబును చూస్తారు. చిన్న బాబు కోసం ఒక డాక్టర్ ఫ్యామిలీ వస్తుంది. వాళ్ళు ఇంకా దత్తత తీసుకో తీసుకుంటారు, అన్ని ఫార్మాట్లు ఫిల్ చేసుకుంటారు. ఆవిడ వెళ్ళేటప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటే ఆవిడ చా వద్దంటుంది మాధవి, నేను నా బాబుకు అమ్మ కోసము దత్తత ఇస్తున్నా, నమ్ముకోవట్లేదమ్మా అని. ఆ ఒక్క మాటకు ఏడుపు వచ్చేసింది నాకు. నైంటీ త్రీలో చూసిన మూవీ ఇప్పుడు వీడియో కోసం చూశాను, నాకు ఏడుపు రాదనుకున్నాను, బట్ స్టిల్ నేను ఏడ్చాను. సో అంత ఎమోషనల్గా ఉంటుంది ఇది. అప్పుడు థియేటర్లో వచ్చినప్పుడు కర్చీఫ్లు కూడా ఇచ్చారండి థియేటర్లో ప్రతి ఒక్కరికి. అది చూసిన వాళ్ళందరికీ కూడా ఎప్పటికీ కన్నీరు వస్తుంది, ఎప్పటికీ కూడా ఆ రోజుల్లోకి వెళ్ళిపోతారు అందరు. సో అలా చిన్న బాబును దత్తతకి ఇస్తారు. తర్వాత ట్విన్స్ ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయికి పోలియో ఉంటుంది, ఒక అబ్బాయి మంచిగా ఉంటాడు. ఆ అబ్బాయిని కోట శ్రీనివాస్ గారు ఒక అబ్బాయిని తీసుకుంటా, పోలియో ఉన్న అబ్బాయిని తీసుకోను అని అంటారు. పర్లేదనేసి ఇచ్చేస్తారు. తర్వాత అమ్మాయి, పెద్ద అమ్మాయిని తీసుకుంటారు. ఇంకో అమ్మాయి వాళ్ళు విజయని నిర్మలమ్మ వాళ్ళు రామ నిర్మలమ్మ వా వచ్చేసి వాళ్ళ పిల్లలందరూ ఫారెన్లో సెటిల్ అయిపోయారనేసి ఈవిడను దత్తత తీసుకుంటారు. ఇక్కడ వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోయారు, కాబట్టి అబ్బాయి ఈవిడ మిగిలిపోతుంది. సో అబ్బాయి వచ్చి అమ్మ ఒళ్ళో పడుకొని అంటాడు, అమ్మ నాకు ఇలా పోలియో రావడం మంచిదే అయింది కదా, నన్ను ఎవ్వరూ దత్తత తీసుకోలేదు, నేను ఎప్పటికీ నీతోనే ఉండొచ్చు అంటే ఇంకా ఆవిడ ఇంకా ఏడుస్తుంది, ఇంకా ఏడుస్తుంది.
ఇంకేమీ అనలేదు. సో ఇలా జరిగిపోతూ ఉంటుంది. జరిగిపోతూ రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని రోజుల తర్వాత అతనే వచ్చేసి కోట శ్రీనివాసరావు గారే వచ్చి ఆ అబ్బాయిని కూడా నేను దత్తత తీసుకుంటాను అనేసి తీసేసుకుంటాడు. సో ఈ నలుగురు పిల్లలును మంచిగా సెటిల్ చేసేసి ఆవిడ తన బాధ్యతను, తల్లి బాధ్యతను నెరవేర్చుకున్నది అన్నట్టు. ఇలా పిల్లలందరినీ సెటిల్ చేసేసింది. ఈవిడ ఈ మూవీ నుండి అసలు అనలైజ్ చేసేసుకుంటే ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళిద్దరు అనాథాశ్రమంలోనే పెరిగారు, సత్యము శారద ఇద్దరు కూడా. ఆ శారద మాధవి గారి ఇతన్ని ఎందుకు పెళ్లి చేసుకున్నది, వేరే అతన్ని చేసుకోవచ్చు కదా ఆశ్రమ గురువులను వాళ్ళని అని అనుకుంటే, ఈవిడ సేమ్ వేరే బయటికి వెళ్తే నువ్వు అనాథాశ్రమం నుండి వచ్చావు, నీ తల్లిదండ్రులు ఎవరు ఏంటో తెలీదు అని వాళ్ళనే మాటలను తను భరించలేను అనేసి, సో ఇద్దరము ఒకే దగ్గర నుండి వచ్చాం కాబట్టి మేము ఇద్దరం అడ్జస్ట్ అయిపోతాము, ఇద్దరం ఒకే పని చేసుకొని జీవితాలను సంతోషంగా గడపచ్చు అనే ఉద్దేశం లోపల వీళ్ళు మ్యారేజ్ చేసుకున్నారు. ఆవిడ వ్యక్తిత్వం అది. బట్ సత్యం తాగుడుకు అలవాటు పడి తన జీవితాన్ని అలా అర్ధాంతరంగా ముగించాడు. ఇక ఈవిడనే బాధ్యతగా తల్లి మాతృదేవోభవ అని పేరు పెట్టారు. ఆయన డైరెక్టర్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మాతృదేవోభవ, తల్లిని మించిన దైవం అసలు పిల్లలకు ఉండదు అనే ఉద్దేశంతో ఆ టైటిల్ పెట్టాము అనేసి. ఆవిడ దేవతలాగా పిల్లల్ని, మళ్ళీ నేను చనిపోతే నా పిల్లలు మళ్ళీ అనాథాశ్రమంలోకి వెళ్ళి పెరగాలి, అప్పుడు మళ్ళీ నేను ఏర్పరచుకున్న జీవితం లాంటి పిల్లలు ఏర్పరచుకుంటారు, మళ్ళీ అదే స్టేజ్లో ఉంటే ఇలాంటివి వద్దు అనేసి ఒక్కొక్కరిని వెతికి మరి కావాలని అలా అడాప్షన్కి ఇచ్చింది. ఇక్కడ ఆవిడ అంత బాధ్యతగా అంత ముందు చూపు దృష్టితో ఆవిడ ఆలోచించిందని చెప్పవచ్చు. సో ఇది నైంటీ త్రీలో, నైంటీస్లో, ఎయిటీస్లో కుటుంబ వ్యవస్థ, కుటుంబాలు, సమాజము, ఆ సొసైటీలో పిల్లలు తాగుడుకు అలవాటు పడిన ఆ తండ్రి ఉన్న కుటుంబాలు, ఆ భార్య చెప్పుకోలేదు, ఆవిడకు థర్డ్ స్టేజ్ క్యాన్సర్ అయినా చెప్పుకోలేదు. చూడండి, ఆవిడ అంత అదిగా తన వ్యక్తిత్వాన్ని చాటుకున్నది, కుటుంబం ఇంపార్టెంట్ అనేసి. సో ఇక్కడ కూడా మా అమ్మకు కూడా షుగర్ వచ్చిందని తను అసలు ఎవరికి తెలియలేదు మాకు. ఆవిడకు పెరాలసిస్ వచ్చేదాకా ఆవిడకు షుగర్ ఉందని మాకు తెలియలేదు. ఆవిడకు అలా స్ట్రోక్ వచ్చినాక ఊరు మొత్తం టెస్ట్ చేయించుకున్నారు డయాబెటిక్. సో ఒక వ్యక్తి అలా అయిపోతే వస్తుంది అన్నట్టు, రెవల్యూషన్ లాగా వస్తుంది అన్నట్టు. సో అందుకే ఆడవాళ్ళు, స్త్రీలు మీరు ఒక సిక్స్ మంత్స్కి ఒకసారి హెల్త్ చెకప్ కంపల్సరీగా చేపించుకోండి. డబ్బులు కోసం చూడకండి, మీ హెల్త్ ఇంపార్టెంట్, మీ ఆరోగ్యం ఇంపార్టెంట్. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మీ పిల్లలకు చేసి పెడతారు, పిల్లల భవిష్యత్తును చూస్తారు. మీరుంటేనే మీ పిల్లల భవిష్యత్తును చక్కగా చూపెడతారు, వేరే ఎవ్వరు చూడరు. మనం అనుకున్నంత ఈజీగా జీవితాలు అసలే ఉండవు. కాబట్టి మీరు ఇంపార్టెంట్గా ఆరోగ్యాన్ని చూసుకోండి. ముఖ్యం ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరూ తమ దృష్టిని మొత్తం ఆరోగ్యం పైన ముందు కేంద్రీకరించండి. ఆ టెన్షన్లు ఇవన్నీ తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ Manjula Tumma. Thank you so much.